హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనకు నిన్న అనగా ఈవెంట్స్ అనేవి జనవరి 10వ తేదీన జరిగిన ఒక ఈవెంట్ సమాచారం అనేది చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నిన్నటితో ప్రకాశం జిల్లాలో కంప్లీట్ అవ్వడం జరిగింది ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్. టోటల్గా ఇప్పటి వరకు అయితే ప్రకాశం జిల్లా, ఏలూరు అంటే పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా కడప జిల్లా, అదేవిధంగా నెల్లూరు జిల్లా, ఈ యొక్క 4 జిల్లాల్లో అయితే నిన్నటి వరకు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్, టోటల్గా 4 జిల్లాల్లో కంప్లీట్ అయినాయి. ప్రస్తుతం అయితే ఇంకా పెండింగ్లో ఉన్న జిల్లాలు చూసినట్లయితే టోటల్గా మనకు 9 జిల్లాలు అయితే ఉండడం జరిగింది. అది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, అదేవిధంగా కృష్ణా, గుంటూరు, అదేవిధంగా మనం చూసినట్లయితే అనంతపురము, చిత్తూరు అండి. ఈ యొక్క జిల్లాలు అయితే పెండింగ్లో ఉండడం జరిగింది. ఓకేనా, మరి నిన్న సమాచారం ఏ విధంగా ఉంది? విజయనగరం జిల్లాకు సంబంధించి చూసినట్లయితే టోటల్గా 600 మంది అభ్యర్థులకు గాను 408 మంది అభ్యర్థులు హాజరవడం జరిగింది. మరి ఎంతమంది క్వాలిఫై అనేది మనకి ఇక్కడైతే అప్డేట్ అయితే లేదు మిత్రులారా. ఓకేనా, ఇది విజయనగరం జిల్లాకు సంబంధించి. అదేవిధంగా మనకు ఈ యొక్క చూసినట్లయితే శ్రీకాకుళం జిల్లానండి. శ్రీకాకుళం జిల్లా చూసినట్లయితే టోటల్గా నిన్న 275 మంది అర్హత సాధించారండి తుది రాత పరీక్షకు. ఎంతమందికి? 661 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 400 మంది హాజరయ్యారు. 400 మందిలో 275 మంది అర్హత సాధించడం జరిగింది. ఇది వచ్చేసి శ్రీకాకుళం జిల్లా అండి, ఎచ్చెర్ల. ఓకేనా, నెక్స్ట్ చూసినట్లయితే గుంటూరు అండి. దేహదారుఢ్య పరీక్షల్లో 211 మంది అర్హత సాధించడం జరిగింది. టోటల్గా 346 మంది అభ్యర్థులకు హాజరయ్యారు. వాళ్ళు 78 మంది సంబంధిత ధృవపత్రాలు సరిగ్గా లేకపోవడంతో వెనక్కిపోవడం జరిగింది. అదేవిధంగా 268 మంది ఎత్తు కొలత, బరువు, 1600 మీటర్లు, 100 మీటర్ల లాంగ్ జంప్ అన్ని నిర్వహించగా 211 మంది అయితే తుది రాత పరీక్షకు అర్హత సాధించడం జరిగింది. ఇది గుంటూరు జిల్లాకు సంబంధించండి. ఓకేనా, అదేవిధంగా చూసినట్లయితే విశాఖపట్నం అండి. విశాఖపట్నంలో టోటల్గా 217 మంది అభ్యర్థులు అయితే ఎంపికవడం జరిగింది మిత్రులారా. టోటల్గా 300 మంది పురుష అభ్యర్థులు హాజరుకాగా టోటల్గా 217 మంది అభ్యర్థులు అయితే అర్హత సాధించడం జరిగింది ఎగ్జామ్కు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది విశాఖపట్నం జిల్లాకు సంబంధించి. ఓకేనా, నెక్స్ట్ చూసినట్లయితే ప్రకాశం అండి. ప్రకాశము నిన్నటితో కంప్లీట్ అవ్వడం జరిగింది ఈవెంట్స్. టోటల్గా 5345 మంది అభ్యర్థులకు గాను 3256 మంది హాజరయ్యారనమాట. హాజరైతే టోటల్గా క్వాలిఫై అయిన అభ్యర్థులు చూసినట్లయితే 2174 మంది. ఓకే, 2174 మంది తుది రాత పరీక్షకు ప్రకాశం జిల్లా నుంచి అర్హత సాధించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ టోటల్గా ఈ యొక్క నిన్నటి సమాచారం, మనకు పత్రికా ప్రకటన ద్వారా అందిన సమాచారం. మరి కాకినాడ, అదేవిధంగా యొక్క చిత్తూరు, అనంతపురం అయితే ఎటువంటి అప్డేట్ అయితే మనకు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్ అయితే ఏం లేదు మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ప్రకాశం జిల్లా సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనకు మరికొద్ది సమయంలో మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఏ రోజు ఎంతమంది హాజరు, ఎంతమంది క్వాలిఫై, అమ్మాయిలు ఎంతమంది, క్లియర్గా ఎంతమంది పోటీ ఉంటుంది, కంప్లీట్గా ప్రకాశం జిల్లా గురించి మరికొద్ది సమయంలో మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాను వీడియో. ఓకేనా friends? Thank you, thank you so much.